ప్రసార మాధ్యమాలు హీరోలను జీరోలు చేయడమే కాదు, జీరోలను హీరోలుగా కూడా చేస్తాయి. సోషల్ మీడియా చేతిలో పడితే కథ మామూలుగా ఉండదు. వ్యూస్ కోసం ఏదైనా చేస్తారు యూట్యూబర్స్. సెలబ్రిటీలను ఫాలో అవుతూ వారికి సంబంధించిన అంశాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో బాల నటుడిగా నటించిన రేవంత్ కు ఒక్కసారిగా క్రేజ్ పెరిగింది. ఇక బయట బుల్లిరాజు ఒంటరిగానే తిరిగే పరిస్థితే లేదు. బుల్లిరాజు బయట కనిపిస్తే చాలు బుగ్గలు గిల్లేసి సెల్ఫీలు అంటూ రచ్చరచ్చ చేసేలా ఉన్నారు. బుల్లిరాజుకు జనాలు ఊపిరి ఆడనివ్వకుండా చేసేస్తున్నారు. ఈ మితిమీరిన స్టార్డమ్ ను ఆ పసివాడు ఎలా డీల్ చేసి ఎదుగుతాడో కానీ ఇదేదో ప్రమాదంలో పడే వ్యవహారంలాగే ఉంది. మరోవైపు కుంభమేళాలో పూసలు రుద్రాక్షలు అమ్ముకునే ఇండోర్ అమ్మాయి మోనాలిసా కూడా ఇప్పుడు ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిపోయింది. ఆమెను ఇప్పుడు సోషల్ మీడియా డీల్ చేస్తున్న విధానం భయం కలిగిస్తుంది. ఆమె వెంట పడి మరీ ఇబ్బంది పెడుతున్నారు. బాలీవుడ్ ఛాన్స్ అంటూ ప్రచారం చేస్తున్నారు. దీంతో ఆమె ఇబ్బందులు పడుతున్నట్లు సన్నిహితులు చెబుతున్నారు.